Welcome to my channel. ఈరోజు మనం సండిగ పొడి ఎలా చేసుకున్నామో చూద్దాము. సండిగ పొడికి కావాల్సిన వస్తువుల్లో మనకు గోరుచిక్కుడుకాయలు బాగా లేతగా ఉండేవి తీసుకోవాలండి. వాటిని బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకోవాలండి. దానికి 10 ఎండుమిరపకాయలు, తగినంత ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర పెట్టుకోవాలండి. ఇవి అన్నీ కలిపి ఒక 1.5 అవర్స్ నానబెట్టాలండి. ఈ గోరుచిక్కుడుకాయ ముక్కలనేమో కుక్కర్లో వేసి పైన కొంచెం ముక్కలకి తగ్గ ఉప్పు వేసి ఉడికించాలండి. ఉడికాక అవి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న వాటినంతా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాణంలో ఒక చిన్న గిన్నెడు నూనె పోసుకోవాలండి. నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. మనం రుబ్బి పెట్టుకున్న ఈ పిండిని దీనిలో వేయాలి. వేసి సన్న సెగలో మాడకుండా తిప్పుతూనే ఉండాలి. అలా అయితే కొంచెం సేపటికి కొద్దిగా పొడి పొడిగా వస్తుంది. ఆ ముద్దంతా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, పొడిగా అయింది. ఇంకా బాగా వేయించాలి. బాగా వేయిస్తే మరీ కరకర కాదు, పట్టుకుంటే మెత్తగా పట్టులాగా ఉండాలి. దానిలో కొంచెం ఇంగు పొడి వేసుకోవాలి. బాగా అలాగే సన్న సెగలో తిప్పుతూ తిప్పుతూ వేయిస్తూ ఉండాలి. తర్వాత మనం వేయించి ఇది ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదా మనం ఈ చిక్కుడుకాయలు, ఆ ముక్కలు ఇందులో వేసేయాలండి. వేసి సన్న సెగలో మళ్ళీ వాటిని కూడా వేయించాలి. ఇంకా ఏదైనా ఉప్పు తక్కువైతే ఇప్పుడు వేసుకోవచ్చు, కానీ అవసరం రాదనుకుంటాను. ఇది మాత్రం వేడివేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుంది. దీనికి పోపు పెట్టుకోవాలి. ఒక 2 స్పూన్లు నూనె వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ వేసి పోపు జీలకర్ర ఇవన్నీ వేసేసాక మనం కొంచెం కరివేపాకు కూడా వేయాలండి. వేసి పోపు దీనిలో వేసి తిప్పుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది.